ప్రిన్సిపల్ మ్యామ్, సో మీకు నా నమస్కారం అండి. చాలా చాలా thank you. ఈరోజు ఇక్కడ ఇట్లా ఈ పొజిషన్లో ఉన్నామంటే నేను ఫస్ట్ వాలంటరీ చేశాను. తర్వాత వాలంటరీ చేయి జారిపోయే విషయంలో నాకు ఏ హోపు లేదు. సో మేడం నాకు వెంటనే మేడం పిలిచి నాకు జాబ్ అనేది ఇవ్వడం నేను చాలా థ్యాంక్ఫుల్గా ఫీల్ అవుతాను. So thank you so much ma'am. దానికి నేను ఎప్పుడూ దానికి మీకు రెస్పెక్ట్గానే ఉంటాను. సో అలాగే నా తోటి ఉపాధ్యాయులందరికీ కూడా హ్యాపీ టీచర్స్ డే అండి. సో ఈరోజు మనం సర్వేపల్లి రాధాకృష్ణ గారి బర్త్డే సెలబ్రేషన్ మూలాన మనం టీచర్స్ డే అనేది సెలబ్రేట్ చేసుకుంటాం. ఆయన గొప్ప ఉపాధ్యాయుడు, అలాగే మన సెకండ్ ప్రెసిడెంట్ అయిన మన ఇండియాకి. సో అది అందరికీ మీకు తెలిసిన విషయమే. ఒక టీచర్ అనే వాళ్ళు పిల్లలు కరెక్ట్గా ఉండడానికి గైడ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి మంచి మాటలు చెప్పడానికి, వాళ్ళు వాళ్ళు మంచి నడవడికలో నడవడానికి గైడ్ చేస్తూ ఉంటారు ఎప్పుడైనా సరే. సో ఎప్పుడైనా ఒక మాట తిట్టినా చేసినా అది మీ మంచికే. మీరు పెద్ద అయ్యాక, మీరు ఎదిగిన తర్వాత ఎక్కడో దుక్కున మేము చెప్పిన మాట మీకు నిజంగా నిజమవుతుంది. అది మాట నిజం అవడం గ్యారంటీ అనమాట. టీచర్ ఏం చెప్పినా మీ మంచికే. ఒకవేళ దండించినా చేసినా మీరు ఇంటికెళ్ళి కంప్లైంట్స్ ఇవ్వడం అట్లా చేయడం కాకుండా, అంటే మా మేడం మా మంచిగా చెప్పారు, ఒకసారి మీరు థింక్ చేసుకోండి మీ మైండ్లో. సో మా మేడం మా మంచిగా చెప్పారు కదా అన్నట్లుగా. సో అలాగే ప్రిన్సిపల్ మేడం గురించి చెప్పాలంటే, మనం టీచర్స్గా ఉన్నాము కదండి, మనకి టీచర్ ఈవిడే. సో ఎప్పుడు కూడా గైడ్ చేస్తూనే ఉంటారు మనల్ని. ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉండాలి, ఇంగ్లీష్ మీరు ఇంప్రూవ్ చేసుకోండి, ఇక్కడితో మీరు ఆగిపోకూడదు. అంటే ఆవిడ ఉద్దేశం ఏంటంటే మనం ఇక్కడితో ఆగిపోకూడదని స్టూడెంట్స్నే కాదు మనల్ని కూడా ఆవిడ యాజ్ ఎ స్టూడెంట్గా అనుకుని మీరు ఇక్కడితో ఆగిపోకూడదు అమ్మా, మీరు ఎదగాలి జీవితంలో అనేసి మనల్ని ఎంతో గైడ్ చేస్తూ ఉంటారు. ఆ వర్డ్స్ అయితే నాతో ఎప్పుడూ చెప్తారండి. ఎందుకంటే ఇక్కడితో ఆగిపోకూడదు Bhavani, ఎదుగుతూ ఉండాలి, నువ్వు డిగ్రీ అయ్యాక ఎంసీఏ చెయ్యి, నువ్వు సాఫ్ట్వేర్లోకి వెళ్ళు, నీకు టాలెంట్ ఉంది అనేసి మేడం ఎప్పుడూ చెప్తూ ఉంటారు. సో స్టూడెంటే కాదు మేడం, మనకు కూడా ఒక స్టూడెంట్స్ లాగా మనల్ని ఫీల్ అవుతూ మనల్ని గైడ్ చేస్తూ ఉంటారు ఎప్పుడు కూడా. సో ఆవిడ మాట్లాడిన మాటలు మనం హర్టింగ్గా తీసుకోకుండా, సో మేడం మన గురించే చెప్తున్నారు కదా, అవును నేను ఇది చేసుకోవాలి, మనకు ఇట్లా చెందాలి. ఓకే ఇంగ్లీష్ మాట్లాడడం చిన్న చిన్న మిస్టేక్స్ వచ్చినా మనం మాట్లాడడం ట్రై చేస్తూ ఉంటే అది మనకి ఇంప్రూవ్ అవుతూనే ఉంటుంది. రేపు పొద్దున మనం ఇక్కడ ఉండకుండా కొంచెం ఎదిగేటప్పుడు మనకి అది యూజ్ అవుతూనే ఉంటుందండి. సో నాకు ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి thanks you. And అలాగే మీరు బాగా చదువుకోవాలమ్మా, మీరు అందరూ కూడా పెద్ద స్థాయిలో ఉండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాజ్ ఏ టీచర్గా మీరు చాలా చాలా పెద్ద స్థాయిలో ఎదగాలి. మీరు మీరు మీ తల్లిదండ్రులకి పేరు తేవడంతో కాకుండా మాకు కూడా మీ టీచర్ ఎవరో మీకు చదువు చెప్పారు అనే ఒక మాట ఉంటుంది. అది మాకు చాలు, మా మనసుకి, మా మనసంతా నిండిపోతుంది. మాకు ఇంటి దగ్గర ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, హౌస్ వాళ్ళ ఇంట్లో టెన్షన్స్ ఉంటాయి, అయినా అవన్నీ పక్కన పెట్టేసి మీ గురించి మీ గురించి మేము ఆలోచిస్తూ ఉంటాం. ఈవెన్ మా పిల్లల గురించి కూడా మేము ఆలోచించాం. ఆల్వేస్ మీ గురించి మేము థింకింగ్ చేస్తూ ఉంటాం. మేడం నిన్న ప్రేయర్లో చెప్పినట్లుగానే మేము ఏ రాష్ట్రం వస్తే మాకు సంతోషం వచ్చేస్తుంది. సో అట్లా మేము ఫీల్ అవుతూ ఉంటాం. సో మీరు మేము ఏమన్నా మీ మంచిగా మీరు తీసుకుని ఈ రోజు నుంచి అన్నా మీరు చక్కగా ఉంటారనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ లైఫ్ చాలా చాలా బాగుండాలనేసి నేను ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను. Thank you all.